అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇంట్లో చేసుకునే స్వీట్స్ బెస్ట్ అని చెప్పచ్చండి. ఏమైనా స్పెషల్ ఒకేషన్స్కి కానీ ఏమైనా ఫంక్షన్స్కి కానీ ఎక్కువ ఇంట్లో చేసుకున్న స్వీట్స్తోనే సెలబ్రేట్ చేసుకుంటాము కదా. ఈ రోజు నేను అలాంటి ఒక సౌత్ ఇండియన్ స్వీట్ రెసిపీ చేయబోతున్నాను. ఇది పాలు పొంగణాలు. ఇది చెట్టినాడ్ స్పెషల్ రెసిపీ. సో రండి ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా మినపప్పు బియ్యం నానబెట్టుకోవాలి. దీనికోసం ఒక గిన్నెలో అరకప్పు బియ్యం, అరకప్పు మినపప్పు వేసి 2-3 సార్లు కడిగిన తర్వాత సరిపడంత నీళ్లు పోసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ రెసిపీకి మనకి ఫ్రెష్ కొబ్బరి పాలు కావాలి. సో ఇక్కడ ఒక కొబ్బరి నుంచి నేను పాలు తీసి పెట్టాను. ఇందులోకి 1 కప్పు పంచదార, ఇది 250 ml cup measurement అండి. ఇది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు పంచదారని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసి పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పాలు లేకపోతే మామూలు పాలు కూడా వాడుకోవచ్చు. మినపప్పు బియ్యం నానబెట్టి 2 గంటలైంది. పప్పు కూడా బాగా ఉబ్బింది చూడండి. నీళ్లు వడకట్టి బియ్యం పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పిండిలా రుబ్బుకోవాలి. Ponganalu మిశ్రమం రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తే పిండి మిశ్రమం బాగా స్మూత్గా ఉంది, కానీ కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవాలి. దీనివల్ల పిండి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వస్తుంది. పిండి కొంచెం మెత్తగా ఉండాలి. సో కావాల్సిన నీళ్లు పోసి బాగా కలిపి మనం పిండిని కరెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. ఒకవేళ పిండి కనుక మరీ గట్టిగా ఉంటే పొంగనాలు వేయించుకున్న తర్వాత పాలు అబ్జర్వ్ చేసుకోవు. పిండి బాగా ఫ్లఫీగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే వేయించిన తర్వాత కొబ్బరి పాలు బాగా అబ్జార్బ్ అవుతుంది. ఇప్పుడు వెడల్పాంటి కడాయిలో కావాల్సినంత నూనె పోసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని నూనెలో వేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా పిండి తీసుకుని చిన్న పొంగనాలు వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇంకాస్త పెద్దవి వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే నూనెలో పిండి వేయగానే తేలుతున్నాయి. ఈ పొంగనాలు కొబ్బరి పాలలో వేస్తే చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అండ్ పొంగనాలు కూడా చాలా మెత్తగా జ్యూసీగా ఉంటాయి. ఒక క్విక్ టిప్ అండి, ఈ పొంగనాల్ని కడాయిలో కన్నా ప్యాన్లో డీప్ ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఎందుకంటే ప్యాన్లో వేయగానే ఒక్కదానికి ఒకటి అంటుకోవు అండ్ తిప్పడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. పొంగనాలు అన్ని వైపులా బాగా కాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నూనెలోంచి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మన దగ్గర పొంగనాలు, కొబ్బరి పాలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వేయించుకున్న పొంగనాల్ని కొబ్బరి పాల్లో వేసి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు నాననివ్వాలి. పొంగనాలు కొబ్బరి పాల్లో ఉన్న ఫ్లేవర్స్ అన్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే పాలు పొంగనాలు సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. చూడండి ఎంత జ్యూసీగా కనిపిస్తున్నాయో. ఈ చెట్టినాడ్ స్పెషల్ పాలు పొంగనాల్ని మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. నేను చూపించిన టిప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.